ప్రభు నామంకు మహిమ కలుగునగాక. ఉదయకాలపు సేవ పరిచర్యలు మే నెల వాగ్దానము. దేవుడు మీకోసము అన్నీ చేస్తారు. దేవుడికి అసాధ్యమైనది ఏమీ లేదు. ఆదికాండము 18:14. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీతటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చెదను. అప్పుడు శారాకు కుమారుడు కలుగు అనెను. యిర్మియా 32:17. యెహోవా ప్రభువా సైన్యములకు అధిపతియగు యెహోవా అను పేరు వహించువాడా, శూరుడా, మహాదేవా, నీ ఎద్ది బలము చేతను చాచిన బాహువు చేతను భూమి ఆకాశములను సృజించితివి, నీకు అసాధ్యమైనది ఏదియు లేదు. అదే అధ్యాయము 32:27. నేను యెహోవాను, సర్వశృష్టిలకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండనా? లూకా 18:27. ఆయన మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములను చెప్పెను. దేవుడు పిల్లలారా, ఈ నాలుగు వాక్యములు చదివితే దేవుడు ఏం చెప్తున్నారు? మనుషులకు అసాధ్యమైనది కాదు, నాకు అసాధ్యమైనది ఏమీ లేదు. సో దేవుడు అన్ని చెయ్య శక్తి కలిగిన దేవుడు. తప్పకుండా ఒకవేళ డాక్టర్ చెప్పి ఉంటారు ఇది జరగదు, అది జరగదు, మనుషులు చెప్పి ఉంటారు ఇంకా ఇదిలో మీకు జయం రాదండి, ఇంకా మీరు ఓడిపోతారు, ఇది మీకు తిరిగి రానే రాదు అని మనుషులు చెప్పి ఉంటారు. కానీ మీరు ప్రభుని నమ్మితే ఆయన అసాధ్యమైనది మీకోసం తప్పకుండా చేసి పెడతారు. ఆమేన్. దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు, దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూచెదవు, ఆయనే సమస్యమును చేయువాడు. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూచెదవు, ఆయనే సమస్తమును చేయువాడు. అవును ప్రభు, ఆ మనుషులు ఇది ఆవదు, అది ఆవదు, ఇది జరగదని చెప్తారు. కానీ రాజా మీరు అలాగ చెప్పరు. ఎందుకంటే మీరు అన్ని చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు తండ్రి. మీ జనాల లైఫ్లో రాజా ఏది ఏది ఇంపాసిబులో అదన్నీ మీరు ఈజీగా చేసి పెట్టి వాళ్ళని సంతోషపరచమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.